ఈ repalle మండలం గుడికాయలంక గ్రామం. నా పేరు ఉయ్యూరు రాంప్రసాద్, నా పేరు భైరవ స్వామి. వృత్తిరీత్యా ఉద్యోగం చేస్తున్నట్టు అయినప్పటికీ కూడా నాకు వ్యవసాయం మీద మక్కువతో నేను ఇటువంటి కొత్త సీడ్లని మనం ప్రయోగాలు దాదాపు ఒక ఎకరంలో మేము వేయటం జరిగింది. మనం చూస్తున్నటువంటి మొక్క GI-4 Gujarat నుంచి వచ్చినటువంటి మొక్క, సాదా రకము. దగ్గర దగ్గర ఇది మనకు వచ్చేసరికి బ్రాంచెస్ కానీ లీవ్స్ కానీ ఎటువంటి తెగుళ్ళు తగ్గకుండా చాలా ఆరోగ్యవంతంగా ఉంది. అయితే ఇది 75 to 85 days వరకు ఉంటుంది. చాలా నీట్గా ఉంది మొక్క కూడా, గ్రోత్ కూడా బాగానే ఉంది. కొంత వాతావరణ ఒడిదుడుకులను కూడా చాలా వరకు తట్టుకుంది. కాబట్టి రైతు సోదరులు దీన్ని వేసుకోవటానికి ఆసక్తి చూపవచ్చు. చెట్టుకు వచ్చేసరికి 40 నుంచి 50 కాయలు ఉన్నాయి. ఇది మామూలుగా లేటు క్రాప్లో వచ్చినటువంటి మొక్క. ఇంకా చేను మీదకి వచ్చేసరికి ఇదంతా బాగానే ఉంది. ఓవరాల్గా ఈ మొక్కలు చూసేసరికి బ్రాంచెస్ కానీ సన్నాకులో తట్టుకుంటా చాలా వరకు నిలబడింది. కాబట్టి సాదా రకాల్లో నూగులేనటువంటి దాంట్లో ఇది ఒక రకంగా చెప్పాలంటే T9 నుంచి క్రాస్ అయినటువంటిది. పల్లాకు కూడా ఎటువంటి పల్లాకు రాలేదు, చాలా వరకు తట్టుకుంది. కాబట్టి నేను రైతు సోదరులు వేసుకోవటానికి ఈ మొక్కలన్నీ కూడా చాలా ఎఫెక్టివ్గా మనకి ఎక్కడ చూసినా సరే రైతులకు ఏంటంటే చెప్తూ ఉంటారు ఒక 150 కాయలు పడతాయి, 100 కాయలు పడతాయి అని. ప్రాక్టికల్గా చేస్తున్నటువంటిది మేమేంటంటే ఉన్నటువంటి వాస్తవాన్ని రైతులకు తెలియజేస్తున్నాము. కాబట్టి రైతు సోదరులు ఎవరైనా సరే ఈ విత్తనాలు కావాలి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, చిన్న మడిలో వేసుకుంటూ చూస్తామంటే వాళ్ళకి అందజేస్తాము. మేము డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్కి మీరు కాల్ చేసి తెప్పించుకోవచ్చు. ఇది రైతు ఇంట్రెస్ట్ని బట్టి తీసుకుని సాగు చేసుకుంటే బాగుంటుందని మేము తెలియపరుస్తున్నాం. ఈ తేమ ఏరియాలో బాగా కాస్తుందండి. తేమ చేనుకి తేమ కనుక ఉంటే దగ్గర దగ్గర దిగుబడి 10 నుంచి 12 బస్తాల పైన రావడానికి అవకాశం ఉంది. 10 అంటే క్వింటాలు, 10 నుంచి 12 క్వింటాలు రావడానికి ఉంది. కాబట్టి చాలా ఉత్సాహంగా దీన్ని రైతులు ఇంట్రెస్ట్గా ముందు తమ గమతాల్లో తక్కువ మోతాదులో చూసుకుని ప్రాక్టికల్గా వేసుకుంటే వాళ్ళ చేనుకు సూట్ అవుతుందా లేదా చూసుకుని దాన్ని బట్టి ఎక్కువ మోతాదులో పెట్టుకుంటే కనుక రైతు సోదరులకు చాలా ఎఫెక్టివ్గా ఉండిద్దని మేము అనుకుంటాం.
ఇట్లాంటి సీడ్స్ని రైతులకు అందిస్తే రైతు మనుగడ సాగించడానికి బాగుంటుందన్న ఆలోచనతోటి kotha vangadalu వైపు దృష్టి సారిస్తున్నాను. కాబట్టి మీకు ఎవరికైనా కావాలి అంటే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేసి తెప్పించుకోవాల్సిందిగా రైతు సోదరులకి కోరుతున్నాను.